గురువుగారు, నీ అనేవాళ్ళు నీకు తోడుగా ఉండి నీకన్నీ చూసుకోవాల్సిన వాళ్ళు, నీతో ఎప్పుడూ శాశ్వతంగా వాళ్ళు జీవించినంత వరకు నువ్వున్నంత వరకు వాళ్ళు తోడుగా ఉంటారనుకున్న వాళ్ళు, వాళ్ళు మన ముందు నటిస్తున్నారు అనే విషయం మనకి తెలిసినప్పుడు, వాళ్ళు మనల్ని బాధ పెట్టి మనసుని గాయం చేసినప్పుడు, నాకు మీ జీవిత చరిత్రలోంచి తెలుసుకున్న ఒక విషయం బాగా గుర్తొచ్చింది. అది మీరు అన్నదే, నీ ఎదురుగుండా ఎవరేమనుకున్నా ఏం చేస్తున్నా సరే నువ్వు చనిపోయిన వానిలా నిద్రపోయిన వానిలా ఉండు, నీకేమీ వినిపించట్లేదు కనిపించట్లేదు అని. అదే ఇంకొంచెం ముందుకెళ్తే మిమ్మల్ని మీ స్నేహితులు బయటికి తీసుకెళ్ళి తన్నేసి నది దగ్గర వదిలేసి శుభ్రంగా ఇష్టం వచ్చినట్టు కొట్టేసినప్పుడు కూడా మీరు ఇదే ప్రయోగించి ఉండాలి. మీరు చెయ్యందే ఏది ఎదుటి వాళ్ళకి చెప్పరు. అర్ధరాత్రి లెగిసి స్నానం ఆటలాడుకోవడానికి నది దగ్గరికి వెళ్ళి వాళ్ళతో అంతా కలిసిమెలిసి ఉన్నా వాళ్ళ మనసులో ఉన్న ఉక్రోషం అలా ఉంది కదా అని మీరు మౌనంగా విని చూసి ఊరుకున్నారు. మీరు నిద్రపోవడం కూడా ఆ స్థితికి చెందిందై ఉంటుందేమో నాకు అనిపించింది. అది ఆ పడే బాధలకి కష్టాలకి నిద్రలోనే పోతే బాగుండు, ఈ నిద్ర ఇలా అయితేనే బాగుండు, ఎవరో పిలిచేసరికి తెల్లారేసరికి పలకకుండా ఉంటే బాగుండు. ఆ గాయాలు చాలా పెద్దగా ఉంటాయి కదా. మీరింత మౌనంలోకి ఒక యోగిగా మార్చారు వాళ్ళందరూ కలిసి. సంతోషించవలసిన విషయం. ఎవరు ఏది శాశ్వతం కాదు. నిరాశ నిస్పృహ బాధలకి లోనైపోయి వాళ్ళు నన్ను ఇలా చేశారు అలా చేశారు కాదు. అది ఒక అందమైన శాశ్వతమైన గొప్ప తేజోమయ మూర్తిగా మార్చడానికి కారణమయ్యారు. మీరంటారుగా, తిట్టేవాళ్ళు నిన్ను బాధ పెట్టేవాళ్ళు నీకు సాయం చేశారు అని. నాకైతే ఇదే అర్థమైంది మీరు చెప్పిన దానిలో. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ మీరే. మిమ్మల్ని అర్థం చేసుకుంటే మీ యొక్క చూపులో మీ నవ్వులు అన్నీ బయటపడతాయి. ఒకటికి 10 సార్లు వినాలి. ఆయన గురించి తెలుసుకున్నాను, విన్నాను, నాకు తెలుసు కాదు. మీ హృదయాంతరాల్లోకి వెళ్ళి మీ యొక్క స్థితికి కారణాన్ని ఒకటికి 10 సార్లు 100 సార్లు చదివినా మీ అనుగ్రహం ఉంటేనే అది వస్తుంది. చాలా సంతోషం గురువు గారు. ఓం శ్రీ గురు రమణ.